అందరికి నమస్కారం. ఇప్పుడు కూడా లెహంగాస్ కలెక్షన్ అండి. ఎందుకంటే ఇక నాకు తెలిసి వాళ్ళ ఇప్పుడుతో ఇక క్లియర్ అయిపోతాయి లెహంగాస్ అనేది, ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోతాయండి లెహంగాస్ కలెక్షన్. సో చున్నీ ఉండదు, బ్లౌజ్ ఉండదు, ఓనీ ఉండదండి. ఓన్లీ లెహంగానే ఉంటుంది. హిప్ వచ్చేటప్పుడు ఫార్టీ ఫోర్ వస్తుంది, నడుం ఫార్టీ ఫోర్ అంటే డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు నడానికి సరిపోతుంది. అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఎవరైనా వేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదేంటంటే లాట్ ఐటమ్ అండి, డిజైనర్ ఐటమే, బట్ లాట్ ఐటము కొంచెం ఏంటంటే లైట్ కలర్స్ కదండి, అట్లా ఇట్లా పక్క పడేసిన అడుగు పొడుగు ఉన్నా కూడా ఇదిగోండి ఇలా కింద మాప్ అవ్వడం, ఇలా కొంచెం డస్ట్ అవ్వడం ఉంది. చూసి మళ్ళీ తర్వాత డస్ట్ అయింది మాప్ అయింది అనద్దు, ఎందుకంటే కవర్లో పెట్టి నీట్గా ఉన్నాయనుకోండి వాడు లాట్ ఇచ్చినా కూడా బాగానే ఉంటాయి. బట్ ఏంటంటే లాట్ ఐటమ్స్ కదా మనం తెచ్చుకునేది, మొత్తం ఒక హండ్రెడ్ పీసెస్ ఉన్నా టూ హండ్రెడ్ ఉన్నా అలా బల్క్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. సో అలా అలాంటి స్టాక్ కదా, ఏదైనా చిన్నగా డ్యామేజ్ లేం కదా, కానీ కింద మాప్ అయినా కొంచెం నలిగినట్టున్నా మళ్ళీ తర్వాత నలిగింది మాప్ అయిందని మాత్రం అనద్దు. మేము ఓపెన్గానే చెప్తున్నామండి. Light sky blue colour sequence and కింద కూడా మల్టీ సీక్వెన్స్తో ఓన్లీ లెహంగా మాత్రమే వస్తుందండి. మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అద్దరిపోయింది లెహంగా అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైజింగ్ వచ్చేటికి థౌజండ్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వన్ ట్వంటీ రూపీస్ షిప్పింగ్ అవుతుంది. థౌజండ్ రూపీస్ వచ్చేటప్పటికి లెహంగా ప్రైస్, ఓకేనా. డబల్ can can ఉంటుంది, డబల్ లేయర్ లైన్ లైనింగ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో, మంచి నేరేడు కలర్ అండి. సో నేను లైవ్లో పెట్టింది కాదు, మళ్ళీ నేను లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు మాదే ఇచ్చేసారు అన్నది, దానికి దీనికి వేరియేషన్ ఉంది, చూసుకోండి డిజైన్ ప్రకారం. సో ఈ కలర్ అండి, ఈ కలర్ కొంచెం ఇలా వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఈచ్ వన్ లెహంగా వచ్చేటప్పటికి మీకు only for the price of triple nine, shipping charges అడిషనల్గా ఉంటాయండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఎయిట్ నైంటీ నైన్ అండి. ఈ లెహంగా ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఎయిట్ నైంటీ నైన్. అసలు భలే ఉన్నాయండి తెలుసా. ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి తీసుకుని బాగున్నాయి అంటే ఎంత హ్యాపీగా ఉందోనండి నాకైతే మాత్రం. చాలా బాగున్నాయిరా, చాలా బాగున్నాయి అంటున్నప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి మంచి వైన్ కలర్ అంతా కూడా చూడండి, హజరత్ స్టైల్ అయితే ఇచ్చాడు మీకు డిజైన్, చాలా బాగుంది. ఈచ్ వన్ లెహంగా వచ్చేటప్పటికి మీకు ప్రైజింగ్ ట్రిపుల్ నైన్ అండి, ట్రిపుల్ నైన్ అండి. ఇప్పుడు చూపించేది డిజైనర్ లెహంగా అండి. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకే ఇస్తా. ఫస్ట్ చూసింది ఇది రెండు ఒకటే. మీరు ఫస్ట్ వీడియో స్టార్టింగ్ చూసారే, అది ఇది రెండు ఒకటే. బట్ ఎక్స్ట్రా ఏంటి అంటే ఈ వర్క్ అండి. సో ఈ వర్క్ అనేది మీకు ఎక్స్ట్రా. అండ్ మధ్యలో అది ఓన్లీ ఇలా వచ్చింది, ఇది మధ్యలో గోల్డ్ వచ్చింది. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారనుకోండి ఇలా తీసుకోవచ్చు. ఇదొక లెహంగానా అండ్ ఇది కూడా ఇదొక లెహంగా, దీనికి గోల్డ్ వచ్చింది, ఇది కూడా డిజైన్ వచ్చిందండి. అది ఇది సేమ్ ఒకటే కలర్, డిజైన్ మారిందండి. ఇది ఫ్లవర్ ఇచ్చారు, ఇది ఇలా ఇచ్చారు, రెండు ఒకటేనండి, ఒకే కలర్, డిజైన్ కూడా ఒకలానే ఉంది. ట్రిపుల్ నైన్ అండి. అండ్ హెవీ లెహంగా అండి, సూపర్ ఉంది. ఒక్కసారి పైకి ఎత్తవా, వర్క్ కూడా చాలా బాగుందండి. అండ్ చూడండి పీచ్ కలర్. దీని ప్రైజింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, దయచేసి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. A P R Telangana one twenty rupees పడుతుంది పర్ లెహంగాకి. ఇది ఎక్కువ ప్రాఫిట్ వేసి పెట్టే లెహంగాస్ కాదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏదో తెచ్చేసాం పెట్టేసామంటే కాదు, మళ్ళీ మీరు ఓనీ కొనుక్కొని బ్లౌజ్ కొనుక్కొని ఇవన్నీ ఉంటాయి. ఎందుకు మనం రీజనబుల్ ప్రైస్లోనే ప్రాఫిట్కే మేము వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని తీసుకోండి. సో మంచి బ్లూ కలర్ అనమాట, మల్టీ సీక్వెన్స్తో అద్దరిపోయిందండి. కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్. సో ఒకటి రెండు సార్లు ఆలోచించుకున్నాక తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు అసలు. మీకు నచ్చితేనే తీసుకోండి. మేము బ్లౌజ్ లేదని చెప్తున్నాము, ఓనీ లేదని చెప్తున్నాం. ఈ లెహంగా ఏవి లేకపోయినా వెయ్యి రూపాయలకి వచ్చింది అంటే కూడా బయట ఎక్కడన్నా తీసుకోండి. ఒకప్పుడు ఇలా బ్లౌజులు లేని ఓనీలు లేనియే పదిహేను వందలు, పదమూడు వందలు, పన్నెండు వందలు అలా సేల్ చేశారండి. సో పిస్తా కలరు అద్భుతంగా ఉందండి. ఇన్ని లెహంగాస్లో ఈ కలర్ ఇది ఒకటే వచ్చింది. ఇన్ని లెహంగాలు నిన్నటి నుంచి మొత్తం టోటల్గా రెండు వందల పదిహేను లంగాలు అమ్ముంటామండి. మా అయితే ఇంకో ముప్పై ఐదు లెహంగాస్ ఉంటాయి నా దగ్గర అంతే. Total two hundred and thirty five lehenga fifty lehengas అనమాట. మా సిస్టర్ దగ్గర ఒక హండ్రెడ్ ఉంటాయేమో. మొత్తం లాట్ మొత్తం త్రీ ఫిఫ్టీ లెహంగాస్ ఇవి. ఓకే, ఇది పింక్ కలర్ ఎంత బాగుందండి, మల్టీ సీక్వెన్స్ అదిరిపోయింది కదా. ప్రతి లెహంగా నువ్వా నేనా అన్నట్టుందండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అనమాట. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి, పింకిష్ పీచ్. అయ్యే బాబో ఇది ఎంత బాగుందండి లెహంగా, సూపర్ ఉందండి అసలు. ఎంత ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది అంటే అంత ఎక్సలెంట్ ఉందండి. పిల్లలు బొమ్మలు అన్నట్టు ఉంటారండి. ఇలాంటివి వేర్ చేస్తే బుట్ట బొమ్మల్లా ఉంటారు బంగారు తల్లులు. చాలా బాగుంది. మనమైనా వేర్ చేయొచ్చండి. ఇప్పుడు కిట్టి పార్టీస్కి వేస్తున్నారట, మనం వేసుకున్న నష్టం ఇలా. అండ్ ఇంకో డిజైనర్ లెహంగా చూపిస్తాను. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి, only first come first order. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకే థౌజండ్ నైంటీ నైన్ అండి. Thousand ninety nine. Time pass వాళ్ళు మాత్రం దయచేసి మెసేజ్ అయితే చేయొద్దు. కొంచెం పైకెత్తమా అసలు ఎంత, ఇంకొంచెం ఇది ఒకసారి నేను మీకు లుక్ చూపిస్తానండి. ఎంత గ్రాండ్ ఉందండి ఇది. ఇదిగోండి ఎంత గ్రాండ్ ఉంది తెలుసా. ఇది కనకాంబరం కలర్తో కానీ, ఎల్లో కలర్తో కానీ, సిల్వర్తో కానీ, ఏ కలర్తో లెహంగాతో మనం ఓని డిజైన్ చేసుకుంటే దీన్ని మించిన లెహంగా ఉండదండి. ఎంత పొడుగుందో చూడండి, లెహంగా కూడా సూపర్గా ఉంది. థౌజండ్ నైంటీ నైన్ అండి దీని pricing, thousand ninety nine. So ఇవి వచ్చేసరికి లైవ్లో అండి. యాక్చువల్గా నిన్న లై నైట్ చాలామంది అడుగున్నారు, ఇది ఒక మేడం తీసుకుంటారని ఆపాము, బట్ పేమెంట్ అయితే అవ్వలేదు. సో ఇది ఒక లెహంగా అండి, హెవీ లెహంగాస్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ పీచ్ అండి. ఇది మీకు ఎందుకు అర్థం కావట్లేదు కానీ రియల్గా లుక్ వైజ్ గార్జియస్గా ఉంటారండి వేర్ చేస్తే. Only triple nine and heavy work అండి. జస్ట్ చిన్న మాప్ ఒకటే అయింది దీనికి, బట్ లుక్ వైజ్ గ్రాండ్ ఉందన్నమాట. Triple nine and blue colour అండి, అద్భుతమని అద్భుతమని చెప్పాలి. చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ ఓనీతో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. కింద డిజైన్ కూడా చాలా బాగుంది. దట్టు మీకు ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, నెట్టెడ్ కూడా కాదు, జార్జెట్ మీద వర్క్. సో దీని ప్రైజింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా పింక్ కలర్ అండి. ఏమన్నా ఉందా అండి?
అసలు చూడండి, జస్ట్ ఒక్కసారి ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత బాగుంది అనేది మీకు తెలిసిపోతుంది. సో ఇది బార్డర్ కాన్సెప్ట్ అనమాట. ఈ పైన అంతా కూడా మీకు ఇలాగ లెహరియా అయితే వస్తుంది. సో ఇలా వస్తుందండి. ఈచ్ వన్ లెహంగా వచ్చేటికి మీకు ట్రిపుల్ నైన్ పడుతుంది. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకా లాస్ట్ వీడియో అండి. నాకు తెలిసినంత వరకు మీ దయ వల్ల, బాబా దయ వల్ల మొత్తం ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. Thank you so much అండి. లాస్ట్ వీడియో ఇంకేదైనా మిగిలితే అరాకొర ఏమైనా కనబడితే పెడతానేమో, కానీ ఇంకా వీడియో అయితే పోస్టింగ్ అయితే ఇవ్వలేమండి, అయిపోయింది ఇంకా. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.